ఈ మధ్య పార్లమెంట్లో వందేమాతరం గురించి పెద్ద చర్చే జరిగింది కదా. దాన్ని బట్టి మనకు అర్థమయ్యేదేంటంటే ఈ పాట ఇప్పటికీ మనకు ఎంత ముఖ్యమో. మనందరికీ బాగా తెలిసిన ఈ పాట వెనక మనం అస్సలు ఊహించని ఒక పెద్ద కథ, ఎన్నో వివాదాలు, బోలెడన్ని రాజకీయ మలుపులున్నాయన్నమాట. అసలా కథేంటో ఈరోజు చూద్దాం. అవును, మనందరికీ తెలిసిన వందేమాతరం వెనక మనం తెలుసుకోని మరో కథ ఉంది. అది చాలా వివాదాలతో, కొన్ని రాజీలతో నిండిన ఒక సుదీర్ఘ ప్రయాణం. అసలు ఈ గీతం ఎలా పుట్టింది? ఒకానొక దశలో స్వాతంత్ర్యోద్యమానికి ఊపిరిగా మారి, అదే సమయంలో ఎందుకు ఇంత పెద్ద వివాదానికి కేంద్రంగా మారింది? రండి, ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుదాం.
ఈ మొత్తం కథను మనం సరిగ్గా అర్థం చేసుకోవాలంటే ముందు మనం టైంలో వెనక్కి వెళ్ళాలి. అసలు ఈ గీతం ఎక్కడ పుట్టింది, దాని సాహిత్య మూలాలేంటి, దాని అసలు అర్థమేంటి అనే విషయాలు పరిశీలిద్దాం.
వందేమాతరం ఈ రెండు పదాల్లోనే ఎంతో లోతైన అర్థం ఉంది. సింపుల్గా చెప్పాలంటే అమ్మా నీకు వందనమని. ఇక్కడ అమ్మ అంటే మన దేశం. మన దేశాన్ని ఒక మాతృమూర్తిగా చూసే గొప్ప భావన ఇందులో ఇమిడి ఉంది. ఇది కేవలం ఒక పదం కాదు, కోట్లాది మంది భారతీయుల ఎమోషన్. ఈ అద్భుతమైన గీతం 1870స్లో బంకించంద్ర చటర్జీ కలం నుండి పుట్టింది. మొదట ఇది జస్ట్ ఒక కవిత. కాని 1881లో ఆయన రాసిన ఆనందమఠ్ నవలలో దీన్ని చేర్చారు. 1770s నాటి సన్యాసి తిరుగుబాటు బ్యాక్డ్రాప్లో రాసిన ఆ నవలతోనే ఈ గీతం మొదటిసారిగా ప్రజల ముందుకొచ్చింది.
అయితే ఇక్కడే ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. ఆ నవలలో బంకించంద్ర దేశాన్ని కేవలం ఒక భౌగోళిక ప్రాంతంగా చూడలేదు. ఆయన దేశాన్ని ఒక శక్తి స్వరూపిణిగా, సాక్షాత్తు దుర్గా లక్ష్మీ దేవతలతో సమానంగా వర్ణించారు. దేశమే బలం, దేశమే రక్షణ అని చాటారు. సరిగ్గా ఈ భావనే తరువాత కాలంలో ఒక పెద్ద వివాదానికి బీజం వేసింది.
సరే, ఒక నవలలోని పాట వీధుల్లోకి ఎలా వచ్చింది? ఏకంగా స్వాతంత్ర్యోద్యమానికే ఒక నినాదంగా ఎలా మారింది? ఈ కథలో అత్యంత కీలకమైన మలుపు ఇక్కడే మొదలవుతుంది. ఈ గీతం ప్రయాణాన్ని ఒక్కసారి చూస్తే ఇది కొన్ని దశాబ్దాల పాటు సాగిన ఒక పెద్ద ప్రస్థానం. 1870లలో ఒక కవితగా మొదలైంది. 1905 వచ్చేసరికి ఉద్యమ నినాదంగా మారింది. 1937లో ఒక చారిత్రక రాజీకి కారణమైంది. చివరిగా 1950లో మన స్వతంత్ర భారత జాతీయ గేయంగా స్థిరపడింది. 1905 ఈ ఒక్క సంవత్సరం వందేమాతరం గమనాన్ని శాశ్వతంగా మార్చేసింది. ఇదే ఈ గీతం పుస్తకాల్లోంచి బయటకు వచ్చి ప్రజల గుండెల్లోకి, రాజకీయ చైతన్యంలోకి చొచ్చుకుపోయిన క్షణం.
1905లో బ్రిటిష్ ప్రభుత్వం బెంగాల్ను మత ప్రాతిపదికన విభజించాలని నిర్ణయించింది. ఆ నిర్ణయానికి వ్యతిరేకంగా దేశమంతా భగ్గుమంది. అప్పుడు ప్రజలందర్నీ ఏకం చేసే ఒకే ఒక నినాదంగా మారింది వందే మాతరం. అప్పటివరకు ఒక నవల్లో ఉన్న ఈ పాట ఒక్కసారిగా వీధుల్లోకొచ్చి స్వాతంత్ర్య ఉద్యమానికి ఊపిరిపోసింది.
కాని ఇక్కడే అసలు విచిత్రం. ఐక్యతకు చిహ్నంగా మారిన ఇదే గీతం ఆ తర్వాత చాలా తీవ్రమైన విభేదాలకు కూడా కారణమైంది. అసలు సంఘర్షణ ఇక్కడే మొదలైంది.
ఒకే పాట మీద రెండు పూర్తి భిన్నమైన అభిప్రాయాలు బలంగా వినిపించాయి. ఒకవైపు స్వాతంత్ర్య సమరయోధులకు ఇది దేశభక్తికి, స్ఫూర్తికి ప్రతీక. కాని మరోవైపు Muslim League కు మాత్రం ఇది తమ మత విశ్వాసాలకు, ముఖ్యంగా ఏకేశ్వరోపాసన సిద్ధాంతానికి విరుద్ధంగా కనిపించింది. సరే, Muslim League ఎందుకు అభ్యంతరం చెప్పింది? దీని వెనుక చాలా స్పష్టమైన మతపరమైన కారణాలున్నాయి. ఇస్లాం ప్రకారం వాళ్లు నమ్మేది ఒకే ఒక్క దేవుడిని, అల్లాను. ఆయన తప్ప మరెవ్వరినీ పూజించకూడదు, ఎవ్వరికీ వందనం చేయకూడదు. మరి అలాంటిది దేశాన్ని దుర్గాదేవి రూపంలో చూసి నీకు వందనం అని అనడం వాళ్ల నమ్మకాలకు పూర్తి వ్యతిరేకం. వాళ్ల వాదన చాలా సింపుల్. దేశాన్ని ప్రేమించడం ఓకే, కాని దేశాన్ని దైవంగా పూజించడం మాత్రం మా విశ్వాసాలకు విరుద్ధం. అది అసలు పాయింట్.
1938లో మహమ్మద్ అలీ జిన్నా చేసిన ఈ వ్యాఖ్య చూడండి. ఈ వ్యతిరేకత ఎంత తీవ్రంగా, ఎంత రాజకీయంగా మారిందో మనకు అర్థమవుతుంది. కాంగ్రెస్ కావాలనే ఈ పాటను తమ మీద రుద్దుతుందని, ఇది ముస్లిం వ్యతిరేక గీతమని ఆయన చాలా గట్టిగా ఆరోపించారు.
ఈ వివాదం కాంగ్రెస్ పార్టీని ఒక పెద్ద రాజకీయ సంక్షోభంలోకి నెట్టేసింది. ఒకవైపు స్వాతంత్ర్య పోరాటం చేస్తూనే మరోవైపు ఈ అంతర్గత సమస్యను పరిష్కరించుకోవాల్సిన పరిస్థితి. మరి ఈ క్లిష్ట పరిస్థితుల్లో వాళ్లు ఏం చేశారు?
కాంగ్రెస్ నాయకత్వం ఒక రకంగా చెప్పాలంటే ఇరుకున పడింది. ఎందుకంటే ఒకవైపు ఈ పాట చాలామంది స్వాతంత్ర సమరయోధుల మనోభావాలతో ముడిపడి ఉంది. మరోవైపు ముస్లింల మతపరమైన అభ్యంతరాలను కూడా గౌరవించాల్సిన అవసరముంది. దేశ ఐక్యతను కాపాడటానికి ఇది వారికొక పెద్ద సవాలుగా మారింది.
నెహ్రూ లాంటి నాయకులు ఈ సమస్య ఎంత సున్నితమైనదో గుర్తించారు. ఆయన 1937లో రాసిన ఒక ఉత్తరంలో ఏమన్నారంటే, ముస్లింలు చెబుతున్న అభ్యంతరంలో కొంత వాస్తవం ఉంది, మనం గుడ్డిగా ఒక పక్షం వహించకూడదు, అసలు సమస్య ఎక్కడ ఉందో అర్థం చేసుకోవాలి అన్నారు.
ఈ చిక్కుముడిని విప్పడానికి ఒకే ఒక్క సరైన వ్యక్తి ఉన్నారని నెహ్రూ భావించారు. ఆయనే కవి, నోబెల్ బహుమతి గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్. సాహిత్యం, సంస్కృతిపై ఠాగూర్కు ఉన్న లోతైన అవగాహన ఒక మంచి పరిష్కారాన్ని చూపగలదని నెహ్రూ బలంగా విశ్వసించాడు.
ఇక్కడే రవీంద్రనాథ్ ఠాగూర్ ఒక అద్భుతమైన, చాలా ప్రాక్టికల్ సొల్యూషన్తో ముందుకొచ్చారు. ఆయనేం చేశారంటే, ముందు ఆ పాటను పూర్తిగా విశ్లేషించారు. ఆయనేమన్నారంటే, చూడండి, ప్రాబ్లం పాట మొత్తంలో లేదు. మొదటి రెండు చరణాలు తీసుకుంటే అవి కేవలం మన దేశ ప్రకృతి సౌందర్యాన్ని వర్ణిస్తున్నాయి. వాటిలో ఎలాంటి మత ప్రస్తావన లేదు. అవి హోల్ టౌన్లీ సెక్యులర్. అసలు గొడవంతా ఆ తర్వాత వచ్చే చరణాల్లోనే ఉంది. ఎందుకంటే అక్కడ హిందూ దేవతల పేర్లు చాలా స్పష్టంగా ఉన్నాయి. సో ఆయన చెప్పిన సింపుల్ సొల్యూషన్ ఏంటంటే, వివాదాస్పదం కానీ అందరూ ఒప్పుకునే ఆ మొదటి రెండు చరణాలను మాత్రమే మనం అధికారికంగా తీసుకుందాం, అంతే.
ఠాగూర్ చెప్పిన ఈ పరిష్కారం కాంగ్రెస్ నాయకులకు చాలా బాగా నచ్చింది. వెంటనే అక్టోబర్ 1937లో జరిగిన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో ఆయన సిఫార్సును అధికారికంగా ఆమోదించారు. ఆ క్షణంలోనే ఈ గీతం యొక్క ఆధునిక రూపం ఖరారైంది.
ఇంతటి సుదీర్ఘ ప్రయాణం తర్వాత చివరికి స్వతంత్ర భారతదేశంలో ఈ గీతానికి లభించిన అధికారిక హోదా ఏంటి? కథ ఇప్పుడు చివరి అంకానికి చేరుకుంది.
ఆ చారిత్రక రోజు జనవరి 24, 1950. మన దేశం రిపబ్లిక్గా అవతరించటానికి సరిగ్గా 2 రోజుల ముందు రాజ్యాంగ సభలో మన జాతీయ చిహ్నాలపై ఫైనల్ నిర్ణయం వెలువడింది.
ఆ రోజు మన మొదటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ ఒక చారిత్రక ప్రకటన చేశారు. దాని ప్రకారం జనగణమన మన జాతీయ గీతం, అంటే నేషనల్ యాంథమ్. ఇక వందేమాతరం మన జాతీయ గేయం, అంటే నేషనల్ సాంగ్. ముఖ్యంగా వందే మాతరానికి జాతీయ గీతంతో సమానమైన గౌరవం ఉంటుందని, కానీ 1937 నాటి రాజీ ప్రకారమే దానిలోని మొదటి రెండు చరణాలు మాత్రమే అధికారికంగా గుర్తించబడతాయని ఆయన స్పష్టం చేశారు.
సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన కీలకమైన విషయమేమిటంటే, ఈరోజు మనం వందేమాతరం పాడేటప్పుడు కేవలం మొదటి రెండు చరణాలు మాత్రమే పాడటానికి కారణం ఈ చారిత్రక రాజీనే. ఇది స్వాతంత్ర్య ఉద్యమ కాలంలో జరిగిన ఒక అత్యంత ముఖ్యమైన రాజకీయ సర్దుబాటు ఫలితం.
చూశారుగా, ఒకే పాట వెనుక ఎంత సుదీర్ఘమైన సంక్లిష్టమైన ప్రయాణముందో. ఇది మనల్ని ఆలోచింపజేసే విషయం. మన జాతీయ చిహ్నాల వెనుక ఉన్న ఇలాంటి కథలను, వాటి ఏర్పాటు కోసం జరిగిన రాజీలను మనం నిజంగా ఎంతవరకు అర్థం చేసుకుంటున్నాం?